నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
సూరంపాలెం గ్రామంలో దళితవాడపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ జగ్గంపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ జుత్తూక నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. దళితవాడపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలని, అలాగే ఎవరు దగ్గరుండి మాపై దాడి చేయించారో వారిపై కూడా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలని డిమాండ్ చేసినారు.
నా పేరు జుత్తగ నాగేశ్వరరావు. నేను బహుజన సమాజ పార్టీ జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. అయితే గండేపల్లి మండలం సూరంపాలెం గ్రామంలో ఆగస్టు పదిహేను సాయంత్రం దళితుల కుర్రవాళ్ళని సెంటర్లో నుంచునుంటే అగ్రకులస్తులు అటు బండి మీద వెళ్తూ వాళ్ళని టీకి బాబు ఎందుకు టీకావు అని అడిగినందుకు వాళ్ళు వాళ్ళ కమ్యూనిటీ దగ్గరికి వెళ్ళి ఒక వంద మంది రెండు వందల మందిని తీసుకొచ్చి పేటలో దాడి చేశారు. విశేషరహితంగా కూడా మరి దాడి చేశారు. ఇదే విషయాన్ని గ్రామ ప్రెసిడెంట్ అయినటువంటి కుంచే రాజా దగ్గరికి తీసుకుని వెళ్తే కుంచే రాజా గారు నేను తెలుస్తాను రెండు రాయని అక్కడికి మనల్ని అందరినీ ఈ దళితులందరినీ కూడా అక్కడికి రప్పించుకుని ఇన్ని కొంతమంది అలాగే మన దళితులందరినీ అక్కడ రప్పించి అలాగే కాపు వర్గాన్ని కూడా ఎవరికీ తెలిసిన సీక్రెట్గా కూడా వాళ్ళని రప్పించి ఆ యొక్క సమక్షంలో అంటే రాజాగారి సమక్షంలోనే మళ్ళీ రెండోసారి ఈ దళితులు కొట్టించడం జరిగింది. ఆ కొట్టేటప్పుడు కూడా ఎట కానిస్టేబుల్ గారు అలాగే ఏఎస్సీ గారు పంచాయతీ ప్రెసిడెంట్ అయినటువంటి కుంచె రాజాగారి సమక్షంలోనే కూడా మళ్ళీ దళితులపై రెండోసారి దాడి జరిగింది. అంటే సోదరులారా ఒకసారి ఆలోచించండి, మన దళితుల్ని ఎంత విచక్షణరహితంగా మరి చేస్తున్నారో. ఈరోజు మనం ఎంతో గొప్పగా చెప్పుకున్నటువంటి రాజాగారు అంటే మనందరికి కూడా పెద్ద మన పంచాయతీ ప్రెసిడెంట్ గారని మనం ఎంతో గౌరవిస్తూ ఉంటాం. కానీ ఆయన మనం గౌరవించినట్టుగా మనల్ని మాత్రం వాళ్ళు గౌరవించట్లేదు. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా దిగజారిపోయి ఉండాలి. ఎందుకంటే ఆయన ఏ పార్టీ వస్తే ఆ పార్టీలోనే ప్రెసిడెంట్ పదవులు అనుభవిస్తూ ఆ యొక్క గ్రామంలో ఉన్నటువంటి అధికారాన్ని అంతటి కూడా సెలవిస్తూ ఉంటాడు. కాబట్టి ఆయనకు నాకు తిరుగులేదు, ఏ పార్టీ వచ్చినా నాకు భయం లేదు, ఏ పార్టీ వచ్చినా నేను ప్రెసిడెంట్నే అనేటువంటి గర్వంతో మరి యొక్క దళితుల్ని కూడా దగ్గరుండి కొట్టించినటువంటి ఘనత సూరంపాలెం గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ రాజా గారి దగ్గర దక్కింది. అలాగే దానిపై కూడా మేము గట్టిగా తీవ్రంగా మరి స్పందిస్తున్నాం. ఆ రాజాగారి మీద కూడా ఇమ్మీడియట్గా ఎస్సీ ఎస్టీ కేసు కట్టాలని, అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షులు పోలీసు డిపార్ట్మెంట్ వారు కూడా అక్కడ ప్రత్యక్షంగా చూశారు, వాళ్ళు కూడా సాక్షులుగా మరి ఇందులో ఉండాలని కూడా మేము ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఎవరైతే మా దళితులపై దాడులు చేశారో వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. జరిగి మూడు రోజులు అవుతున్నా సరే ఇంతవరకు కూడా అరెస్ట్ చూపించలేదు. నిన్న మా వాళ్ళు వచ్చి కొంతమంది నాయకులు ఇక్కడ అడవాటు చేస్తే మేము ఇప్పుడు ఎఫ్ఆర్ఐ కడుతున్నామని తెలియజేయడం జరిగింది. ఏ గొడవ జరిగిన వెంటనే ఎందుకు ఎఫ్ఆర్ఐ వేయలేదు అంటే వాళ్ళ కూడా ఈ యొక్క ప్రెసిడెంట్లకి వాళ్ళకి లొంగిపోయి వాళ్ళు ఏం చెప్తే దానికే తల ఊపుతున్నారే తప్ప ఇక్కడ దెబ్బలు తిన్నటువంటి దళితులు మాత్రం ఏమాత్రం పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. కాబట్టి దళితులందరూ కూడా ఐక్యమత్యంతో ఏకదాటిగా ఉండి మన సమస్యను మనం పోరాడదాం, మన సమస్యను మనమే పరిష్కరించుకుందాం. ఏ ఒక్క అధికారుల దగ్గరికి, ఏ ఒక్క గ్రామ పెద్దల దగ్గరికి కూడా మనం వెళ్లకుండా మన యొక్క న్యాయాన్ని మనమే కాపాడుకుందామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మీరందరూ కూడా ఈ కేసుని ఎట్టు పరిస్థితుల్లో నీరు గార్చకుండా మీరందరూ ఏకంగా ఏకమనసుతో ఉండి ఏకత్వంగా మరి మీరందరూ కూడా పోరాడాలని, మీకు ఫుల్ సపోర్ట్గా మేము ఉంటామని, అవసరమైతే మా ప్రాణాలన్నా సరే ఇక్కడ మేము పణంగా పెట్టి మీకోసం పోరాడతామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ గ్రామ యొక్క దళిత నాయకుల ప్రజలందరూ కూడా నా యొక్క జైభీం తెలియజేసుకుంటూ ఉన్నాను.